నల్గొండ జిల్లా మిరాలగూడ మండలం చిల్లాపురం గ్రామంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలకు దాతలు భారీగా విరాళాలు అందిస్తున్నారు దాతల సహకారంతో ప్రభుత్వ పాఠశాలను కార్పొరేట్ పాఠశాలకు తీటుగా తీర్చిదిద్దుతున్నారు దీనిలో భాగంగా గ్రామానికి చెందిన కంచనపల్లి లక్ష్మీనారాయణ తన సతీమణి క్రీస్తిషులు సత్యకళ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు కంచనపల్లి మురళీకృష్ణ కంచనపల్లి శ్రీధర్లు అందించిన మూడు లక్షల ఇరవై ఒక్క వెయ్యి రూపాయల భారీ విరాళంతో ప్రభుత్వ పాఠశాల తరగతి గదుల ఆధునీకరణ డిజిటల్ క్లాస్ రూమ్లు ప్యూరిఫైడ్ వాటర్ ప్లాంట్లను ఏర్పాటు చేశారు అదేవిధంగా గ్రామంలోని శ్రీ రామాలయ దేవస్థాన కమిటీ చైర్మన్ సాతులూరి వెంకటేశ్వర్లు పాఠశాల అభివృద్ధిలో తన వంతుగా ప్రొజెక్టర్ ఇన్వర్టర్ జిరాక్స్ మిషన్ మైక్ సెట్ స్పోర్ట్ మెటీరియల్స్ యూనిఫామ్ పిల్లలకు మధ్యాహ్నం భోజనం కోసం ప్లేట్స్ మొత్తంగా రెండు లక్షల యాభై వేల రూపాయల భారీ విరాళాన్ని దశలవారీగా అందించారు క్రీస్తు శేషులు కంచర్ల కోటిరెడ్డి జ్ఞాపకార్థం యాభై వేల రూపాయలతో రెండు కంప్యూటర్లు కంచర్ల రామకృష్ణారెడ్డి పదిహేను వేల రూపాయల విరాళంతో స్కూల్ బ్యాగులు అనుమల జశ్వంత్ రెడ్డి పదివేల విరాళంతో వాటర్ ట్యాంకును ఏర్పాటు చేశారు పేద పిల్లలు చదువుతున్న ప్రభుత్వ పాఠశాలలను కార్పొరేట్ పాఠశాలకు ధీటుగా చేయాలనే ఉద్దేశంతో విరాళాలు అందించిన దాతలను ఈ సందర్భంగా పాఠశాల సిబ్బంది గ్రామ ప్రజలు ఘనంగా సన్మానించారు చిల్లాపురం గ్రామ నివాసి ప్రస్తుత మహబూబానగర్ డిఎస్పి పులిజాల వెంకటేశ్వర్లు ఎంఈఓ బాలునాయక్ కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు రెడ్డి ప్రధానోపాధ్యాయులు కందుల వెంకటరెడ్డి ఏఈపీ చైర్మన్ మౌనిక పాఠశాల పూర్వదాతలు సాతులూరు వెంకటేశ్వర్లు అనుమూల శ్రీనివాసరెడ్డి మాజీ సర్పంచ్ రేణుబాబు లక్ష్మీనారాయణ శ్రీనివాస్ శేఖర్ శ్రీనివాసరెడ్డి ఉపాధ్యక్షులు శ్రీనివాస రాజు అంబట్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు ఇది అంటే చేస్తాను చెప్పేసి తన కొడుకు రూపాయలు తమ తమ స్థానాల్లో అలంకరించవలసిందిగా గ్రామంలో కార్పొరేట్ స్కూళ్లకు ఏమాత్రం తీసిపోని విధంగా మన చిల్లాపురం పాఠశాల రూపురేఖల్ని మార్చినటువంటి మన ప్రధానోపాధ్యాయులు గారికి ఉపాధ్యాయ బృందానికి మరియు వారికి పూర్తి సహాయ సహకారాలు అందించిన మన దాతలు శ్రీ కతెపల్లి లక్ష్మీనారాయణ గారు సాధనూరు వెంకటేశ్వర్ గారు శ్రీనివాస రెడ్డి సార్ గారు కానీ ఇంకా ఎవరైనా దాతలు మన స్కూల్ సహకరించిన వారందరికీ కూడా ఆ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను ఈరోజు ఇంతకుముందు ఓపెన్ చేసిన రూమ్ చూస్తే దాన్ని రేపు టీవీలో చూస్తే అసలు చిరాపురం స్కూలా లేకుండా ఏదైనా కార్పొరేట్ స్కూల్ తీసి రానట్టుగా ఉన్నది అంత ఉన్నత స్థాయిలో కార్ వాళ్ళు టీచర్లు చాలా వాళ్ళ టైం అంతా కూడా ఇక్కడే స్పెండ్ చేసి పిల్లలకు మంచి మంచి విద్యా బోధన చేయాలనే ఉద్దేశంతో వారికి ఛాయశక్తుగా ఎవరైతే ఎవరి ద్వారా మనం ఈ స్కూల్ని అభివృద్ధి చేయాదలుచుకున్నాం అనేది వాళ్ళు దాతల్ని వెకి పడి పట్టుకొని ఆ దాతల సహకారంతో వాళ్ళు ఇచ్చిన ఆర్థికంగా వాళ్ళు ఇచ్చినటువంటి అమౌంట్ తోటి ఇంత ఉన్నత స్థాయిలోకి చెందించినందుకు సాగు ప్రధాన ఉపాధ్యాయుల గారికి మరి ఇక్కడ ఉన్న బృందానికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను అదేవిధంగా మన స్కూల్లో పిల్లల స్ట్రెంత్ కూడా ముందుగా ఉన్న స్ట్రెంత్ కన్నా ప్రతి సంవత్సరం కూడా స్ట్రెంగ్ పెరిగే విధంగా ఎలాంటి సౌకర్యాలు ఉన్నప్పుడు తల్లిదండ్రులు కూడా ఆలోచిస్తారు ఏంటంటే మనకు వేరే దగ్గర కార్పొరేట్ స్కూల్లో ఉన్న విద్య మన స్కూల్లోనే జరుగుతున్నప్పుడు మనం బయటికి పంపాల్సిన అవసరం లేదు మన స్కూల్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఇంకోటి డ్రింకింగ్ వాటర్ కూడా మంచిగా ఆరువు ప్లాంట్ లాగా చేయించినందుకు అసలు పిల్లలు ముఖ్యంగా అదే ఇబ్బంది పడకుండా బాటిల్ పట్టుకుని ఇంటి దాకా ఇంటి దాకా పోయి తీసుకొచ్చుకునే విధంగా లేకుండా మంచిగా డ్రింకింగ్ వాటర్ కూడా బాగున్నాయి క్వాలిటీ కూడా బాగుంది దానికి ఎంతో కృషి చేసిన దాదాలకు మరియు ప్రధాన ఉపాధ్యాయులు గారికి నా యొక్క కృతజ్ఞతలు ఇదే విధంగా పిల్లలందరూ కూడా మన మన స్కూల్లో ఉన్న సౌకర్యాలన్నీ కూడా మన తల్లిదండ్రులకు ఇంటి దగ్గర చెప్పి మన స్కూల్లో ఏ విధంగా బోధిస్తున్నారు మన స్కూల్లో ఉన్న సౌకర్యాలు ఎలా ఉన్నాయి ప్రైవేట్ స్కూళ్ళ ఫస్ట్లలో పోయి ఇబ్బంది పడి ప్రైవేట్ స్కూళ్ళలో పోయి చేసే వాళ్ళకన్నా మన గవర్నమెంట్ స్కూల్లోనే బాగుందని మీరు కూడా ఇంటి దగ్గర పిల్లలకు చెప్పండి మన తల్లిదండ్రులను కూడా తీసుకురండి తీసుకొచ్చి మన స్కూల్లో ఏమేమి జరుగుతుందని చూపించి మరి డిఎస్పి ఎంత గారికి అదేవిధంగా ఈ విధ వివిధ హోదాలలో ఉన్నటువంటి పెద్దలందరికీ వేదిక పెద్దలందరికీ ధన్యవాదాలు అదేవిధంగా మన శ్రీనివాస్ సార్ గారికి ఒకరు మాత్రమే చెప్పదలుచుకున్నా నేను మన ఊరికి ఇంత విధంగా ముందుకు వస్తాని ఏ రోజు కూడా ఊహించిన దాఖలాలు ఎప్పుడు లేదు మన వెంకటేష్ సార్ వచ్చినాక ఆయన వచ్చిన తర్వాత మరి ఎవరు ఏం చేస్తున్నాడో తెలియదు కానీ ఆయన కలవడము ఇచ్చే వాళ్ళకు కూడా ఆలోచన రావడము అది కూడా ఆ బుద్ధి పుట్టించి చేసేటువంటి కార్యక్రమాన్ని ఆయన చూసిన వెంటనే ఈ కార్యక్రమం దిగ్విజయమయ్యేటట్టుగా వాళ్ళు సహకరిస్తున్నారు ఇదే విధంగా ఇదే ఆలోచనతోని గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు చాలామంది ఉన్నారు ఇదే ఆలోచనతో మన స్కూల్ కు ఏదో గవర్నమెంట్ వాళ్ళు ఏదో చేస్తారు అనకుండా మనమే ముందుకు వచ్చి ఇంకా ఎన్నో విధాలుగా సాగరియాలని కోరుతున్నాను ఇంకా మన పిల్లలు అభివృద్ధిలో పోవాలంటే మన పిల్లలకు ఇలాంటి నాణ్యతమైన విద్య ఎన్నో ఎక్స్ప్లెనేషన్ ఇలాంటి సౌకర్యాలు చాలా కావాలి అందుకే పెద్దలు గౌరవ ప్రముఖులందరికీ మరియు నాతో కలిసి సహకరించిన గ్రామ ప్రజలు మరియు అదేవిధంగా మా మాటని గౌరవించి ఈ పాఠశాలకు తమ యొక్క పిల్లల్ని పంపించి వాళ్లకు ఉన్నత విద్యను నియకం కోసము ఈ గవర్నమెంట్ స్కూల్ బెటర్ అనే విషయాన్ని గుర్తించిన తల్లిదండ్రులకు ఒకసారి కృతజ్ఞతలు కాదు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ విషయం సరే నేను జపరద బాగుండదేమో అనుకుంటున్నాను కానీ సరే చెప్పాల్సిన విషయం ఇది సరే ఇక్కడ ఉన్న పెద్దలకు తెలియకపోవచ్చు సబ్జెక్ట్ ఏంటంటే రెండు వేల పద్దెనిమిది ఒకసారి పదిహేను స్కూల్లో ఒక పది మంది పిల్లలు పన్నెండు మంది పిల్లలు ఉన్నారు ఆ రోజు ఒకరే టీచర్ రెడ్డి గారు ఆ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆ పిల్లలు ఎవరు వస్తున్నారు ఎవరు చదువుతున్నారు ఎవరు పోతున్నారు అనే విషయం కూడా లేని పరిస్థితి పరిస్థితి ఆ రోజు నేను ఎందుకో స్కూల్కి వచ్చి ఇక్కడ పరిస్థితి ఏమన్నా తెలుసుకుంటే చాలా దారుణమైన పరిస్థితి ఆ రోజు మేము ఏంటంటే చిన్నప్పటి నుంచి ఇక్కడ చదువుకున్న స్కూల్ కాబట్టి విధంగా చెప్పాలంటే దుఃఖమే వచ్చింది నాకు అలాంటి పరిస్థితి నేను నన్ను తీసుకొని కూడా కట్టుకొని ప్రతి ఇల్లు డోర్ టు డోర్ తిరిగి ఆ రోజు ఎంత ఫీజు వెళ్ళిపోతుంది బయటికి పిల్లల భవిష్యత్తు ఏంటి వీళ్ళ వీళ్ళ స్తోమత ఏంది ఏది మన ఆర్థిక పరిస్థితి మన ఊర్లో ఉన్న పేరెంట్స్ ఆర్థిక పరిస్థితి ఏంటి అని అవగాహన కల్పించడం కోసం ఒక ప్రోగ్రామ్ ఏర్పాటు చేసి ఆ రోజు ఎంఈఓ గారు పాత టీచర్లు ఇక్కడ పనిచేసిన టీచర్స్ ప్లస్ కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళని పిలిచి ఆ రోజు ఒక మోటివేషనల్ మీటింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది అది ఆగస్టు మంత్ ఏప్రిల్ జనవరి జూన్లో స్కూల్ స్టార్ట్ అయిపోయింది ఆగస్టు అంటే దాదాపు టూ అండ్ హాఫ్ మంత్స్ కంప్లీట్ అయింది ఫీజు కట్టిన తర్వాత కూడా నా మాట గౌరవించి పేరెంట్స్ అందరూ దగ్గర దగ్గర అరవై ఐదు డెబ్బై మంది పిల్లలు జాయిన్ కావడం జరిగింది ఆ రెండున్నర నెలల తర్వాత ఫీజులు కట్టినాక కూడా అదే పే చేసుకొని మీకు సెప్టెంబర్ డైస్ ఏదో దాన్ని క్యాల్కులేషన్ చేసుకుని టీచర్ పోస్ట్ అనేది వస్తారన్నారు నాకు గుర్తి లేదు చాలా మంది ప్రతి ఊర్లో ఏంటంటే గుడి కోసం ఎంతో ఖర్చు పెడతారు గుడి పెరుగుతున్నాం అంటే ఎంతో ఖర్చు పెడతారు బడి కోసం అంటే కొంచెం ఆలోచిస్తూ ఉంటారు కానీ ఈ ఊళ్ళో రెండు సమానంగా చూసుకున్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రామానికి ఎందుకంటే చదువు ముఖ్యం చదువు పిల్లలకు చాలా ముఖ్యం కాబట్టి ఎందుకంటే వాళ్ళు మంచిగా జీవిస్తారంటే మన పాఠశాల కంపల్సరీ ఉండాలి మన ప్రభుత్వ పాఠశాలను కాపాడుకోవాలి నిజానికి చెప్పినట్టు శ్రీనివాస్ సార్ చెప్పినట్టు రెండు వేల పదిహేను కాబట్టి రెండు వేల పదహారు పదిహేడులో ఇది క్లోజ్ అయ్యేది కానీ దానికి ఎవరో ఒకరు ముందుకు వస్తేనే పాఠశాల నిలబడతాయి సో ప్రభుత్వం కొంత ఇస్తుంది కానీ ఒకేసారి ఇవ్వకపోతే అన్ని పాఠశాలలో అన్ని పరిస్థితి రాకపోవచ్చు సో మన ఊరిని మనం మనం చదువుకున్నాం మన ఊరి కోసం మనం ఏదైనా చేద్దాం అప్పుడు అప్పుడు మాత్రం మనకు కొన్ని జీవితానికి మన ఊరికి ఏమైనా చేసావా లేదని కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది సరే చాలా మంది చాలా ప్రోగ్రామ్ చేస్తున్నారు సార్ ఖర్చు పెడుతున్నాం కానీ పాఠశాల ఖర్చు పెడితే జీవితాంతం ఆ పిల్లలకు మనం మంచి మెసేజ్ ఇచ్చినట్టు ఉంటుంది సో దాంట్లో భాగంగా మొట్టమొదటిగా అసలు చేశారా సార్ స్టార్ట్ మీకు అభినందనలు సార్ స్టార్ట్ చేసేందుకు దాంతో భాగంగా రెండు వందల సార్లు వచ్చి రెండు లక్షల యాభై వేలు మామూలు కాదు సార్ ఒక ప్రభుత్వ పార్సంగిత భారీ మంతలు ఇవ్వడం దాని నుంచి ఇంకా పోటీ పడి లక్ష్మీనారాయణ సార్ మూడు లక్షల ఇరవై వేలు అంటే మండలి సార్ మీ ఊరు తరపున వాళ్ళ పేరు అంతా తరపున మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్ మీకు మన వాళ్ళకు మీ పిల్లలకు భవిష్యత్తు మొత్తం వాళ్ళందరు దిగుదాలు ఉంటాయని సార్ ఎందుకంటే చాలా మంచి ఎంత అమౌంట్ ఖర్చు పెట్టుకుంటే చాలా మంది మనసు రాదు సరే ఒకేమైనా అడుగుతాయి ఒక వస్తువులో నేను చూస్తున్నాను ఒక ఆరు నెలల పది శాతం చేస్తున్నాను ఒక ఐదు వేలు పదివేలు ఇచ్చి పది శాతం చెప్పుకుంటారు కానీ మీరు మూడు లక్షల ఇరవై ఒక వేలు ఇచ్చి అసలు ఒక సారి అంత గ్రాండ్ ఏం లేకుండా చాలా సాధాసిగా ఉన్నాడు చాలా అద్భుతం అదేవిధంగా ఎందుకంటే పాఠశాలను బతికించుకోవాలంటే మనం గ్రామస్తులే అందరూ ఐటీ ఉండి ఫస్ట్ మొదటి ప్రియారిటీ పాఠశాలకు ఇవ్వాలి సార్ అది ఎప్పుడు మిమ్మల్ని ఎవరు మర్చిపోదు ఎందుకంటే మన రాజకీయాలు నిలబడతారు ఎంతో ఖర్చు పెడతారు అది ఆ రోజే మర్చిపోతారు ఒక వారము ఒక గిరుసలు ఒక ఓడిపోతారు మర్చిపోతారు కానీ పాఠశాలకైతే ఆ పిల్లలు మంచిగా గుర్తుంచుకుంటారు అదేవిధంగా ఎప్పుడు పాఠశాలకు డోరస్ వస్తారంటే అక్కడ పని చేసే ఉపాధ్యాయులు సిస్టమేటిక్గా ఉన్నప్పుడు మాత్రమే డోరన్స్ వస్తారు అదేవిధంగా మన టీచర్ కట్టి రెస్పాన్స్ లేకపోతే మన గ్రామస్తులు కూడా సహకరించారు మా బాధ్యతగా పనిచేస్తూ మేము పని చేస్తున్నాం మాకు ఈ పాఠశాల మీ వసతులు లేవని చెప్తే మేము వసతులు ఇస్తాం మీరు చదువు గట్టిగా చెప్పాడు టీచర్లు కూడా బాధ్యత పెరిగింది సో ఇంకా బాగా చేస్తే ఇప్పుడు సార్ దీని రిటైర్మెంట్ ఉంది వచ్చే సంవత్సరం ఆల్రెడీ ఇప్పుడు ఎక్కువ టీచర్ కూడా ఇస్తాను నేను కంపల్సరీ మీకు టీచర్ ఇస్తాను ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ రోజు ట్రైనింగ్ ఇచ్చింది సార్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా టీచింగ్ అది ఉండాలంటే సిస్టమ్స్ ఉండాలి అంటే మన ఆల్రెడీ ఇప్పుడు నేను సార్ అడిగాను ఒక మూడు సిస్టమ్స్ ఉన్నాయి ఇంకో రెండు సిస్టమ్స్ ఉంటాయి అయితే ఉంటే ఆ మోడల్ పాఠశాల కూడా నేను చిన్నప్పుడు సెలెక్ట్ చేస్తాను తప్ప సెలెక్ట్ చేస్తాను ప్రతిభను కట్టిద్దాం మిమ్మల్ని గ్రామస్తు ఒకటే సార్ కానీ టీచర్స్ మీరు ఎప్పుడు ప్రైవేట్ స్కూల్ అడుగుతారో అడగడం మీరు నాకు తెలియదు కానీ మా గవర్నమెంట్ టీచర్ ఎప్పుడైనా అడగవచ్చు మీరు చదివిగా చదువు కావాలకున్నా ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లర్స్ ఉన్నా అడగచ్చు అడుగు చెప్పించుకోవచ్చు కానీ మీరు మీ సహకారం ఏంటంటే కంపల్సరీగా నెక్స్ట్ ఇయర్ ఒక వంద దానికంటే మీరు ఏ విధంగా చేస్తారు అందరూ అందరి బాధ్యత చదువు ఫాస్ మేమందరం ఇస్తాం సార్ మేమందరం సహకరిస్తే మీకు ఏం కావాలన్నా ఇప్పుడు మన దగ్గర ఏంటంటే పిల్లలకు ఒక టైల్ పే టైల్ కానీ ప్రైవేట్ స్కూల్ కు మనకు ఏదైనా మన దగ్గర క్వాలిటీ చదువుతుంది ంగ్ ఉండదు అదే గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు వాళ్ళ పేద పిల్లలే వస్తున్నారు కాబట్టి వాళ్ళు టైప్ బెల్ట్ షిఫ్న్ ఉండదు సో అది ఎవరైనా కూడా సార్ టై బెల్ ఐడి కార్డ్ సార్ అక్కడ హెల్ప్ చేస్తే నెక్స్ట్ ఇయర్ ఐడి కార్డ్స్ వాళ్ళకు హెల్ప్ చేస్తే పిల్లలు ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది నెక్స్ట్ వాళ్ళకి వచ్చిన వాళ్ళకు కూడా మనం మా టీచర్ కూడా చెప్పారు ఏంటంటే మంచి క్వాలిటీగా వాళ్ళు ఎంతో నమ్మకం ఖర్చు పెట్టిన పాఠశాల కాబట్టి మర్చిపోకుండా గంట ఎక్కువ పని అయినా సరే మంచి క్వాలిటీ అందిస్తారని కోరుతున్నాను అదేవిధంగా మా మరీ మరీ ఏంటంటే మా పత్రిక మిత్రుల్లో కూడా ప్రభుత్వ పాఠశాలలు ఇలాంటి డెవలప్ ఉన్నప్పుడు కంపల్సరిగా మంచిగా వాళ్ళ వాళ్ళ గురించి ప్రచారం చేస్తే దీన్ని కూడా కొంచెం ప్రభుత్వ పాఠశాల పోలిచుకుని చాలా బాగా నడుస్తుంది సో అవి కూడా కొంచెం చేస్తే మన ప్రభుత్వ పాఠశాలలు బాధపడతాయి పాఠశాలలు తీర్చిదిద్దడానికి కృషి చేసినటువంటి మన ప్రత్యేక ధన్యవాదాలు అందుకు సాధారణమైనటువంటి మిత్రులు సాధున వెంకటేశ్వర్ల గారికి మరియు లక్ష్మణ గారికి మరీ మరీ ప్రత్యేకమైన ధన్యవాదాలు ఈ గ్రామస్తుల తరఫున విద్యార్థుల తరఫున తెలియజేస్తున్నాను ఇకపోతే అన్ని వసతులు పెరిగినాయి గతంలోనే సాధునూడి వెంకటేశ్వర్ల గారు మన పాఠశాలలో ప్రొజెక్టర్ ద్వారా డిజిటల్ క్లాసు స్టార్ట్ చేయడం జరిగింది గతంలోనే మన మండలంలో కనీసం మూడు నాలుగు స్కూళ్ళలో కూడా డిజిటల్ క్లాసులు ప్రారంభించరు ఒక రెండు మూడు రోజులు ప్రారంభించి వదిలేశారు కానీ వాటిని సజీనంగా మాత్రం మన మెగ్రెండ్ సార్ గారు ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్లు మాత్రం బాగా ఉపయోగించుకొని పిల్లలకు చాలా అనుకూలంగా వినియోగించే విధంగా పూర్తి స్థాయిలో వినియోగించడం జరిగింది కాకపోతే మిగతా స్కూల్లో కూడా జరగట్లేదు మిగతా స్కూళ్లకు మన స్కూల్కు తేడా ఏంటంటే ఉన్న వనరులను కూడా ఉపయోగించుకోవడంలో మన చాలా చాలా ముందున్నారు కాబట్టి నేను గతంలో వచ్చినప్పుడు చూస్తే శక్తి చాలా ఎక్కువగా ఉంది మాత్రం చాలా తక్కువ ఉంది వసతులు అన్ని పెరిగినాయి విద్యార్థుల సంఖ్య తగ్గిపోతుంది కాబట్టి ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించుకోవాలి జిల్లాపురం స్కూల్ అభివృద్ధి వరకు ఏర్పాటు చేసినటువంటి మీటింగ్ అధ్యక్షత వహించినటువంటి మన హెడ్మాస్టర్ శ్రీ వెంకటరెడ్డి గారికి ముఖ్య దాత మా శ్రీ కందిపూరి లక్ష్మణ గారికి మరియు ఇంకొక దాత మా సాత్న వెంకటేశ్వర్ గారికి ఇంకో ఫస్ట్ దాత మన అన్మల యూనివర్సిటీ టీచర్ గారికి ఇక్కడ ఉన్న టీచర్లందరికీ మధ్య మాది మాజీ సర్పంచ్ గారికి ఈ చైర్మన్ గారికి మిగతా అధ్యాపక బృందానికి విద్యార్థుని విద్యార్థులకు ఇక్కడ ఉన్న గ్రామస్తులకు అందరికీ ఆ యొక్క నమస్కారాలు మన గ్రామం అంటే చిన్నప్పటి నుంచి మేము అంటే ఫస్ట్ ఇక్కడ లేకుండా ఫస్ట్ పాత ఊరిలో ఉన్నప్పుడు మాకు ఫస్ట్ గురువు గారు సుధాకరెడ్డి నుండి అధిపటి నుంచి వచ్చేది ఆ సార్ మాకు పాత ఊరిలో ఒకటే సార్ అంటే నాకు గుర్తు సెకండ్ క్లాస్ వరకు సార్ దగ్గర చదవడం జరిగింది థర్డ్ ఫోర్త్ వేరే ఒక స్వర్ణి తర్వాత పెద్దవాళ్ళ పెళ్ళి సిక్స్త్ ఫిఫ్త్ నుంచి టెన్త్ వరకు మేము డైలీ అంటే స్కూల్స్ లేదా డైలీ సిక్స్ కిలోమీటర్స్ పెద్దవాళ్ళ పెళ్లికి నడుచుకోవాలి మళ్ళీ నడిచి రావాలి సిక్స్ టెన్త్ వరకు అక్కడే వెళ్ళడం జరిగింది ముఖ్యంగా ఏంటంటే మన అది గ్రామం అయినందున ఇంకోటి దగ్గరగా మనకు మిల్ల కూడా పట్టణం దగ్గర ఉన్నందున ప్రైవేట్ స్కూల్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి చాలామంది అక్కడికి వెళ్ళడం జరుగుతుంది మన అంటే అవగాహన ఎంతోమంది మన సీలు ప్రతి ఇంటికి తిరిగి స్కూల్ని డెవలప్ చేయాలంటే స్కూల్లో డెవలప్ చేయాలంటే విద్యార్థులు ఉండాలి మన టీచర్స్ ఎక్కువ ఉండాలంటే మన విద్యార్థులు ఎక్కువ మంది ఉండాలి మన వెంకటరెడ్డి గారు హెడ్ మాస్టర్ గారు ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు కూడా ఒకసారి ఫోన్ చేయడం జరిగింది సీలు కూడా నా దగ్గరకు వచ్చింది కానీ పని బిడ్డీ వల్ల మళ్ళీ తర్వాత ఇటువైపు చూడలేకపోయినాం మన లాంటి మన స్కూల్ మన ఊరు ఫస్ట్ డెవలప్ చేయాలంటే మన విద్య ఇంపార్టెంట్ జీవితంలో ఎంత సంపాదించినా దొంగలు దొంగతనం చేసే అవకాశం ఉంటుంది ఆస్తిని కానీ బండ్లు కానీ బంగారం కానీ ఏదైనా దొంగతనం చేస్తారు కానీ మన విద్య మనకున్న నాలెడ్జ్ని ఎవరు దొంగతనం చేయలేరు కాబట్టి ఈ విద్య మనకు ఎంతో ముఖ్యమైనది ఈ విద్య వల్ల మనం ఎక్కడికి పోయినా మనకు విద్య ఉంటే ఇక్కడ చదువుకున్నారు మన దగ్గర ఉన్న వేరే దేశంలో కూడా జాబ్ చేస్తున్నారు మన దగ్గర అక్కడ సెటిల్ అయ్యారు మన దాదా లక్ష్మణ్ మహాయారు వాళ్ళ ఇతర

వడికానికి స్టార్ట్ చేసి ఆ పుట్టిన ఊరికి ఏదో ఒకటి చేయాలి ఎక్కడెన్ని సంపాదించినా ఏం సంపాదించినా అదో టైపు మన ఊరికి మనం ఏదో ఒకటి చేస్తే అంటే మనకు నాకు వృత్తి ఆ ఉద్దేశంతో కాని స్టార్ట్ చేసి బడికాని స్టార్ట్ చేసి గుడి వరకు వచ్చిన గుడి తర్వాత ఇంకా మనం గ్రామస్తులు ఏమైనా చేయించుకుంటే చేసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను ఈ రోజు ఈ స్కూల్ ఈ స్థాయికి వచ్చిందంటే మన వెంకటరెడ్డి గారికి ధన్యవాదాలు చేయవచ్చు ధన్యవాదాలు చెప్పుకోవచ్చు మరి మన బిఎస్పీ గారు ఈరోజు కంప్యూటర్లు ఇస్తున్నందుకు ధన్యవాదాలు కూడా చేసుకుంటున్నాం ఇది రెండోసారి నాకు ఇప్పుడు కూడా నా బడిలో పిల్లలు సార్లు నాకు అదే సరిపోతుంది కానీ సార్ రిటైర్ అయిపోయి లోపు ఒకసారి ఉన్నా రావాలి నేను పడికి పని ఉన్నా కూడా వచ్చిన నేను లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడే చూసిన రోడ్డు రోడ్డుతో పక్కన నాకు ఏడు బళ్ళు ఉంటాయి ఏడు స్కూళ్ళల్లో ఇక్కడికి వచ్చినాక అబ్బా బడి ఈ రోజుల్లో కూడా ఇంత మంచిగా నడుస్తుండ్రు వెంకటరేష్ సారు హేట అని చెప్పిన ఇక నేను రానవసరం లేదు చూడాల్సిన అవసరం లేదు రెండోది ఒక ఐలాపురం తప్ప వీటన్ని పెద్ద ఊర్లు కూడా ఉన్నాయి ఈవెన్ అందిపాడాల్సో ఎక్కువ పిల్లలు ఉన్నది ఇంకనే అంటే ఇదంతా కారణం కూడా ఈటుయి ఉపాధ్యాయులుగా మేము పాఠశాల ఉపాధ్యాయులు గౌరవనీయులైన పెద్దలు అందరి ప్రోత్సాహంతో ఈరోజు ఇలా కలకలలాడుతుంది ఈ ఊరుకు చిన్న ఊరైనా కూడా ఇంత మంచిగా బడి బడి పరిసరాలు ఇంతమంది అవకాశాలు అవసరాలన్నీ కల్పించేటందుకు వీరందించిన సహకారం వాటిని సద్వినియోగం చేసేటందుకు ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయుల బృందం వీళ్ళందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు మహాదాదా లక్ష్మీనారాయణ గారు ఇప్పుడు ఇక్కడ మీకు కంప్యూటర్ ల్యాబ్ ఇచ్చిండు మంచినీళ్ళు ఇచ్చిండు ఇంకా చాలా ఉన్నాయి ఏ విధంగా ఇవ్వగలిగిండు వారి కుమారులకు ఆస్తి మనకు ఎందుకో అందించింది ముఖ్యం కాదు విద్య అన్నిటికంటే ప్రధానం విద్యని రాబట్టే వాళ్ళు ఇతర దేశాలకు పోయి అక్కడ గౌరవంగా ఉండబట్టి పైసలు ఉన్నాయి పక్కవాళ్ళకి దాన్ని తగ్గుతాయి పక్క వాళ్ళకు చెప్పుదాం మన జ్ఞానం పెరుగుద్ది అది గుర్తుంచుకోండి మీరు కానీ సాధుగారి శ్రీనివాస్ రెడ్డి వీళ్ళే మాకు చాలా గొప్పగా చేశారంటే ఇలా నా పేరుని కంచనపల్లి లక్ష్మీనారాయణ గారు నీ చేసింది ఏం లేదు వారి సహకారాన్ని నయా పైసతో సహా వినియోగించి పాఠశాల అభివృద్ధికి సహకారం చేశాము ఆ భగవంతుడు వారి నోటు నుండి ఆ మాట చెప్పించినందుకు మా పాఠశాలకు ఇంత గొప్ప ఇచ్చినందుకు ఈ మహాదాద అంచనపల్లి లక్ష్మీ గారు మాట్లాడాల్సిందిగా ఊరు నేను జన్మ ఊరు కానీ నేను చదువుకున్నది లేదు మా పిల్లలు చదువుకున్నది ఈ చదువుతున్నది పరిపరించి కానీ నాకు ఇప్పుడు డిజిట్ అందరి కంప్యూటర్లో జరుగుతుంది కాబట్టి మనకు పిల్లలకు కూడా కంప్యూటర్ వీళ్ళు టీచర్లు చేయగల చెప్పగలుగుతుందని తర్వాత ఏంటంటే మనం ఇచ్చింది కాదు మనం పుచ్చుకున్న వాళ్ళు కూడా సహాయం ఏమి ఎట్లా ఎక్కడ చేసుకోవాలి కూడా టీచర్లు చేసుకోవచ్చు ఇంకొకటి టీచర్లు ఏం జరుగుతుందంటే తల్లిదండ్రులను కూడా స్కూల్కి రక్తి చెట్టు ఏర్పాటు చేసి పిల్లల గురించి ఏం చేస్తున్న మీరు తగ్గిపోతుంది అని వాళ్ళు కూడా వాళ్ళు చెప్పింటే వాళ్ళ దగ్గర కూడా ప్రతిపరు ఏంటంటే పల్లెటూరిలో ఎక్కడ టీచర్లు ఏం చెప్పిన కానీ స్కూల్లో ఏం తగ్గిందని ఎవ్వరు అడగట్లేదు ఎందుకంటే వీళ్ళకు వ్యవసాయం పని కానీ పూజ పని కానీ వాళ్ళకి బాధపడుతుంది కానీ మనం టీచర్లకు మనం స్కూలుకు తల్లిదండ్రులు వాళ్ళ ఎఫెక్ట్ ఎక్కువ